హలో అండి, అందరికీ నమస్తే. ఇది మటన్ అండి. అమెరికాలో మటన్ అంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటాయి. దాంట్లోకి మంచిగా కడిగినాక తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి.
పొయ్యి మీద వేసే వరకు తర్వాత నేను అయిపోయినాక మళ్ళీ కట్ చేస్తాను కదా.
అంటే సగం ముక్క అయినా పర్వాలేదు, అంటే కూర క్వాంటిటీని బట్టి పిండుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మనకు నచ్చినంత కారం కూడా వేసుకోవాలి.
తెచ్చినాక వేస్తానా నీ ఉద్దేశం?
వేసుకొని దీంట్లోకి పెద్దగా ఏం అవసరం రావు, చాలా బాగా నీట్గా అవుతుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసి ఇది చక్కగా కలియబెట్టుకోవాలి. మనకు ఇండియాలో అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తారు, కానీ ఇక్కడ కొంచెం పెద్ద సైజే ఉంటాయి ముక్కలు.
దాన్ని ఆగే ఆగే.
మనం ఇంట్లో అంటే కొట్టుకోలేము. అందుకు ఇది ఏంటంటే గోంగూర. ఇది పెద్ద పెద్ద ఆకులు దొరుకుతాయి ఇక్కడ. ఇవి పులుపు తక్కువ, ఆకులు పెద్ద సైజు. వీటిని ఇలాగే వండితే నారలు నారలు ఎట్లో ఉంటుంది, బాగుండదు అస్సలు. అయితే దీన్ని ఏంటంటే సన్నగా కత్తిరించుకోవాలి. కత్తిరించుకుంటేనే చాలా బాగుంటుంది, ఉడుకుతాయి కూడా. మనకి ఇండియాలో అయితే ఎంత లావుగున్నా ఎంత పెద్దగా ఉన్నా అసలు చక్కగా ఉడికిపోతుంది. నేను అక్కడ వండినప్పుడు మాత్రం చక్కగా ఉడికిపోయినాయి. కానీ ఇవి తొందరగా ఉడకాలి అంటే కొంచెం సన్నగా కత్తిరించుకొని ఇవి వేసుకోవాలన్నమాట. మనము ప్యాన్లో అంటే మనం కుక్కర్ తీసుకోవాలి దీనికి కూడా, మటన్ కోసం.
ఇంకా పడుతుంది ఆయిల్ పింకి.
కుక్కర్ తీసుకొని అందులో నూనె వేసినాం కదా, ఇంకా ఒక 2-3 చెంచాలు వేసుకోండి.
కూర పొయ్యి మీద వేసుకో.
గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్.
నంబరు ఒక ఫోటో ఉంచుకో.
తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి.
ఇక్కడ ఏం అవసరం ఉండదు.
చాలా బాగుంటుంది.
ఫోటో తీసుకోవాల్సిందే.
ఇలాగా మొత్తం కలపాలి.
ఫొటోస్ అన్నీ ఉండాలి. అన్ని పెట్టినా.
కలిపినాక దాంట్లోకి కొంచెం ఎర్రబడినాక, కొంచెం అంటే ఉల్లిపాయ ఎర్రబడినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా వేగుతుంది, చక్కటి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు వచ్చేటప్పుడు మనం దీన్ని ఇప్పుడే మనము ఈ గోంగూర మనం ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా రెడీగా ఉంచుకోవాలి. సన్నగా కోసి పెట్టుకోవాలండి, వీలైనంత కోసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది కొత్తిమీర కొంచెం ఫస్ట్ వేసి ఇది కూడా వేపాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఇది గోంగూర ఇలా సన్నగా కత్తిరించుకొని వేసుకుంటే తొందరగా మంచిగా ఉడుకుతుంది.
మేము అప్పుడు ప్యాన్ ఆయనే పంపుతా.
ఇంకా కొంచెం ఎక్కువనే పడుతుంది, కానీ ఇప్పుడు తక్కువ ఉంది. ఇంకా కొంచెం ఎక్కువ వేస్తే కూడా బాగానే ఉంటుంది రుచి, ఎందుకంటే ఇక్కడ పులుపు తక్కువ ఉంటుంది అదన్నమాట.
పాన్ కార్డ్ కూడా ఉండాలి.
కానీ సరిపెట్టుకుందాంలే, అంత బాగా పులుపు వద్దనుకుంటే ఇలా సరిపెట్టుకోవచ్చు.
చెప్పు కూడా ఎత్తావా?
తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇది బన్నీ నవాబ్ది మటన్ మసాలా, ఇది కూడా కొంచెం వేసుకోవాలి.
ఏ పైన ఏం కాదు చూడు.
తర్వాత సాల్టు, మనకు కారము ఉప్పు అనేది ఇప్పుడు వేసుకోవచ్చు.
కొంచెం అయితే
ఉప్పు తక్కువ అనిపిస్తే మనకు కూర మొత్తం కంప్లీట్ అయినాక కూడా వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసుకోవద్దు.
బస్ ఇక చాలు.
ఇది కొంచెం ధనియాల పొడి, ఇది కూడా కొంచెం వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి.
వేసి కదా కూర.
ఇక దీంట్లోకి కూర వేయటమే, అంటే మటన్ వేసి చక్కగా బాగా కలియబెట్టుకోవాలి.
అయినా వెరిఫికేషన్కి అటు పోతాంలే, ఇటు రారు. వీళ్ళు పోలేదు.
ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ తినేటోళ్ళు కొంచెం గోంగూర ఎక్కువ వేసుకోండి.
పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చా? తీసుకోవాలి అంతే. అంతా ఆన్లైన్ అయిపోయింది చూడు.
తక్కువ వద్దులే అంత ఎక్కువ అనుకునే వాళ్ళు కొంచెం ఈ మాదిరిగా వేసుకుంటే సరిపోతుంది.
అది కూడా ఏంటిది? గోంగూర ఎక్కువ అవుతుంది అని అన్నావు, ఎక్కడైంది?
మంచిగా అంటే మనకి ఇండియాలో అయితే బాగా కలిసిపోయినట్టు వస్తుందండి.
ఎటో పోతుంది. కాదు, ఇదేంటి
ఇక్కడ కొంచెం ఎందుకో ముదురులాగానే అనిపించింది.
చెప్తా మేడం.
పైన కొంచెం వాటర్ పెట్టుకొని వాటర్ వచ్చేస్తుంది చూడండి, అలాగా మటన్లో చాలా వాటర్ వచ్చేస్తుంది. ఇలాగా కొంచెం సేపు మూత పెట్టి ఉంచడంతో వాటర్ బయటకు వచ్చేస్తుంది.
కొంచెం పడతాయా? చాలా మరి.
ఇప్పుడు మనము మళ్ళీ కొంచెం వాటర్, ఆ గిన్నె కడిగిన నీళ్ళు
ఏం కాదులే. ఎవడు చూస్తున్నాడు ఇప్పుడు
సార్ చూడు
వేస్తాం కదా,
పర్ఫెక్ట్గా.
టేస్ట్.
అవి వేసి ఇంకా కొంచెం సాల్ట్ కూడా తక్కువ అనిపించింది, వేసి మూత పెట్టుకోవాలి.
కాకపోతే కొంచెం సాల్ట్ వేసిన.
ఇది కూడా హాకిన్స్ కుక్కరే, అది చిన్న సైజు, ఇది పెద్ద సైజు.
టైం పడుకుంటా చేస్తేనే ఎంత అవుతుంది.
ఇదివరకు ఒకటి చూపించాను కదా ఆ వీడియోలో, లివరు వండిన వీడియోలో, అది చిన్న సైజు, ఇది పెద్ద సైజు. కానీ హాకిన్సే చూడండి, అలాగా చక్కగా ఇలా చేస్తే మొత్తం కంప్లీట్గా ఇది 8 విజిల్లు పెట్టినాక చక్కగా మటన్ ఇలా ఉడికింది, చాలా రుచిగా వచ్చింది.
ఏంటిది అది?
చూడండి ఎంత బాగుందో, కనబడి
తిప్పి మారి.
సూపర్ అయింది కదా.
చూడ్డానికి కూడా చాలా బాగుంది. రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు. Thank you so much. నచ్చిందా? చాలా బాగుంది కదా.
నువ్వు తలకాయ.